మీ Abhiruchi.
ప్రియాంక గారు కోరుకున్న Greenpeace Palak Curry తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Greenpeace Palak Curry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పాలకూర పేస్ట్ ఒక కప్పు, ఉడికించిన పచ్చి బఠానీలు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర పొడి అర టీ స్పూన్.
ఈ కర్రీ చేసుకునే ముందర మనం గ్రీన్ పీస్ ఉడికించి పెట్టేసుకొని, అలాగే పాలకూర కూడా ఉడికించి పేస్ట్ చేసుకొని రెడీ పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి మీకు.
సింపుల్గా రెడీ చేసుకోవచ్చు.
అవునండి,
సో ఇదంతా కూడా ఎప్పుడు హెల్ప్ అవుతుందంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే గెస్ట్లు వచ్చేస్తున్నారు టైం అయిపోతుందంటే బిఫోర్గా రెడీ చేసి పెట్టేసుకుంటే అప్పటికప్పుడు రెడీ చేసి వేడివేడిగా వాళ్ళకి సర్వ్ చేయొచ్చు.
అవునండి. ఓకే, దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు.
ఇక్కడ మనకి గ్రీన్ పీస్ అలా తగులుతూ ఉంటాయి కదా తినేటప్పుడు, సో జస్ట్ ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి.
అవునండి, అవును. దీంట్లో నిలువుగా చీల్చిన పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓకే, కాస్త వేగాల.
ఇది కాస్త వేగాలండి మనకు.
మరి ఈలోగా మేము చిట్కా చూసామా?
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారా? అయితే వారానికి ఒకసారి తమలపాకు పేస్ట్ని జుట్టుకు పట్టించి వన్ అవర్ తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, సో ఇది ఫ్రై అయిపోయింది. మరి నెక్స్ట్ ఏమేమి వేసుకోవాలి ఇందులో?
సో దీంట్లో కొద్దిగా పసుపు అండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం.
సో అన్నీ ఇక్కడే వేసేసుకుంటే ఆ తర్వాత మనం పాలకూర పేస్ట్ అవన్నీ వేసుకున్నప్పుడు బాగా కలుస్తుంది కదా.
అవునండి. అలాగే ధనియాల పొడి,
ధనియాల పొడి ఓకే, ఇందులో కాస్త ధనియాల ఫ్లేవర్ కూడా మనం ఇస్తున్నాం.
ఫ్లేవర్ కూడా తెలుస్తుందండి. సో ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న పాలకూర పేస్ట్ అండి.
అంటే ఆకుకూరలతో మెయిన్గా మనం పప్పు కానీ ఇంకేదైనా చేస్తే తినడానికి కొంచెం అవాయిడ్ చేస్తుంటారు. ఇలా డిఫరెంట్గా ఏదైనా చేసి పెడితే కర్రీస్ లాగా బాగుంటుంది కదా టేస్ట్ వైజ్.
ముఖ్యంగా ఏంటంటే చాలామంది ఆకుకూరలు కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలామంది. సో దానికి మనం ఉపాయం ఏంటంటే, ఇప్పుడు మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాం కదా పాలకూర పేస్ట్లా, ఇలా మనం చేసామనుకోండి హ్యాపీగా తినేస్తారు.
పేస్ట్
అంటే అదే మనం ముక్కలు ముక్కలుగా చేస్తే కొంచెం తినడానికి ఎలాగో అయిష్టత చూపిస్తుంటారు అనమాట.
ఓకే అండి, ఇది ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి తొందర.
సో తొందరగానే ఫ్రై అయిపోతుంది.
ఎస్ అండి.
అంటే కొంచెం ఆ ఫ్లేవర్స్ అన్ని కూడా దానికి పడితే ధనియాల పొడి, ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా,
ఓకే, ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న Green peas.
గ్రీన్ పీస్. So చక్కగా గ్రీన్ కలర్ కదా, రెండు అలా కలిసిపోయినాయి.
అవునండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి,
ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి అండి.
అంటే ఇది లైట్ జస్ట్ మనం అలా టచ్ చేస్తాం కదా టేస్ట్ కోసం,
ఎస్ అండి. సో కొద్దిగా నీళ్ళు పోసి.
ఉడికించుకోవాలా.
అవునండి,
కొంచెం మనకి గ్రేవీ లాగా రెడీ అవుతుంది. అండ్ మెయిన్గా ఇలాంటి కర్రీస్ రోటీస్ తినే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది.
అవునండి, రోటీ కాంబినేషన్లో చాలా బాగుంటాయండి.
అండ్ పైగా ఇది ఆకుకూర అండ్ గ్రీన్ పీస్ కూడా ఉంది ఇందులో.
అవునండి.
So different combination and different taste కూడా ఉంటుంది.
ఎస్. ఓకే, కొద్దిగా ఉడికితే సరిపోతుందండి.
ఓకే, మూత పెడదామండి.
అవునండి.
కొంతసేపు వెయిట్ చేయాలి మనం.
ఎస్.
రాజు గారు, మంచి స్మెల్ వస్తుందండి, మరి రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి.
ఆయిల్ కూడా అలా పైకి తేలుతుంది కొంచెం.
ఓకే
ఇంకా సర్వ్ చేసుకోవడం.
ఓకే అండి. చివరిగా ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ అండి.
ఓకే, మెయిన్గా ఇలాంటి కర్రీస్కి గ్రీన్ కలర్ కదా, అండ్ దానిపైన అలా ఫ్రెష్ క్రీమ్ వేస్తే డిఫరెంట్గా ఉంటుంది కలర్ కూడా, Colour wise.
ఎస్ అండి. Okay అండి, కర్రీ రెడీ.
సో చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకునే కర్రీ చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు Greenpeace Palak Curry.
ఎస్ అండి.
మీ Abhiruchi.